Hi friends, welcome back to our channel. భారతదేశం మరియు చైనా మధ్య సాంస్కృతిక సంబంధాలకు పురాతన ఉదాహరణలు ఉన్నాయి. అనేక మంది పండితులు మరియు ప్రయాణికులు తమ విద్యా దృక్పథాలను పునరుద్ధరించుకునే ఏకైక ఉద్దేశంతో భారతదేశానికి ప్రయాణించారు. చైనీస్ సంస్కృతి హిందూ మూలాలతో ముడిపడి ఉందని చాలామందికి తెలియదు మరియు ఇది ప్రారంభ కాలం నుంచి గుర్తించబడుతోంది. సంవత్సరాల క్రితం వారి మాండలికంతో ముడిపడి ఉన్న మాండరిన్ అనే పదం కూడా భారతదేశం నుంచి చైనాకు తీసుకువెళ్లబడిన మంత్రి అనే సంస్కృత పదం నుంచి ఉద్భవించింది. హిందూ మతాన్ని సాధారణంగా చైనా పౌరులలో కొద్ది భాగం ఆచరిస్తారు. ఆధునిక చైనాలో హిందీ ఆలోచనలతో నిమగ్నమైన నివాసితులు పరిమిత వర్ణపటాన్ని కలిగి ఉన్నారు. అయితే పురాతన కాలం నాటి చైనా 6వ శతాబ్దంలో అనేక ప్రాంతాలలో ఉన్న హిందూ మతం యొక్క విస్తృతమైన ఆలోచనల గురించి మరిచిపోయిన రికార్డును చూపుతోంది. చైనా రాజకుటుంబం కూడా రెండు పూర్తి తరాలుగా హిందూ వంశాన్ని కలిగి ఉంది. చైనాలో హిందూ భావాల ప్రారంభం బౌద్ధ మతం వ్యాప్తి ద్వారా చూడవచ్చు. ఇది ఆలోచనల మార్పిడికి సాధారణ మైదానంగా మారింది. ఇది సాంస్కృతిక నిర్మాణంలో నింపబడిన ఇతర నిర్దిష్ట హిందూ ఆలోచనలకు పెరిగింది. యోగా మరియు ధ్యాన శ్లోకం వంటి పురాతన భారతీయ సంప్రదాయాల నుంచి అనేక బీట్లు చైనాలో ప్రాచుర్యం పొందాయి. చైనాలో హిందూ మతం యొక్క ఆగమనం వారి ప్రధాన భూభాగంలో మరింత భౌతిక ఉనికిని కలిగి ఉంది. మనుగ్రామం మరియు అయ్యవోలే యొక్క తమిళ వ్యాపారి సంఘాలు చైనాలోని దక్షిణ ప్రాంతాలలో నివసించారు. ఆగ్నేయ చైనాలో అనేక హిందూ దేవాలయాలు మరియు సింబాలిక్ మూలాంశాలు కనుగొనబడ్డాయి. హాంకాంగ్ మరియు పొరుగు ప్రాంతాలు ఈ ప్రాంతంలో తక్కువ సంఖ్యలో హిందూ సంఘాల వలసలను చూశాయి. చైనాలోని అనేక ప్రాంతాలలో పెయింటింగ్స్ మరియు శిల్పాలు హిందూ మతం యొక్క దేవాలయాలు గుర్తించబడ్డాయి. గుహ దేవాలయాలలో గణేశుడి వంటి దేవతల ఉనికి మరియు హిందూ మతాన్ని వర్ణించే ఇతర కళలు కనిపించాయి. హిందూ మతం చైనాలో ఒక స్థానాన్ని కలిగి ఉండటానికి మరియు దాని మూలాలను స్థాపించడానికి ఎందుకు ఇప్పటికే ఉన్న కొన్ని కారణాలు కావచ్చు. మతం మరియు సాహిత్యం. చైనీస్ సంస్కృతిలో హిందూ జీవన విధానం యొక్క చాలా సాధారణ దృశ్యం 6 పాఠశాలల విశ్వాసం యొక్క ప్రముఖంగా కనిపించే ప్రభావం. 6 పాఠశాలలు లేదా 6 పాఠశాలలు వాస్తవానికి హిందూ మతంతో ముడిపడి ఉన్న బోధనల యొక్క 6 గొడుగు సందర్భాలను కలిగి ఉంటాయి. వీటిని చైనా ఆమోదించింది మరియు యోగా, స్తూపాలు, ఇతర సంబంధిత బోధనల రూపంలో చూడొచ్చు. ప్రాచీన చైనీస్ గ్రంథాలు కూడా సనాతన ధర్మాన్ని ప్రతిబింబిస్తాయి. ఇది 2వ శతాబ్దం AD నుంచి 12వ శతాబ్దం వరకు ఉంటుంది. సంస్కృత గ్రంథాలను చైనీస్లోకి అనువదించిన దాఖలాలు ఉన్నాయి. అవి యుగంలో ప్రజల జీవితాల్లో పాక్షికంగా లేదా పూర్తిగా కలిసిపోయాయి. సంహితలు మరియు శాస్త్రాలు కూడా ఇక్కడ అనువదించబడ్డాయి. హాస్యాస్పదంగా భారతదేశం నుంచి కొన్ని తప్పుగా ఉంచబడిన సంస్కృత గ్రంథాలు ఈ కాలానికి చెందినవి. తరువాత సంవత్సరాలలో చైనాలో అనువదించబడిన సంకలనంగా కనబడ్డాయి.
వీటిలో జిన్క్వీషి లున్ మరియు యిజింగ్ యొక్క అనువాదాలు వంటి గ్రంథాలు ఉన్నాయి. ఇవి వరుసగా సంస్కృత గ్రంథాలైన సాంఖ్య, కారికన్ మరియు హరివంశానికి అనువదించబడ్డాయి. వీటితో పాటు పురావస్తు రచనల నుంచి తీసుకోబడిన రామాయణం మరియు మహాభారతంతో సహా పురాణాల యొక్క కొన్ని సూచనలు ఉన్నాయి. దుర్గా మరియు సరస్వతి వంటి దేవతలు మరియు దేవతల యొక్క తీవ్రమైన అధ్యయనం కూడా ఈ పరిశోధనలో కనిపించింది. హిందూ మతంలో జ్ఞానం, సంగీతం, కళలతో దేవుళ్లను అనుబంధించే భావన తరువాత చైనీస్ బియాన్ కార్టియన్ లేదా మిలిటెంట్ శక్తులతో దేవతగా పరిగణించబడింది. సాంస్కృతిక వ్యాప్తికి సంబంధించిన అనేక సందర్భాలను గమనించవచ్చు. అందువల్ల హిందూ మతం యొక్క సమ్మేళనం చైనీస్ సంస్కృతి అంతటా భిన్నమైన మరియు అందమైన అస్తిత్వంగా ఉద్భవించడాన్ని చూడవచ్చు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.